అంటే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థులు ఒక్కొక్క అభ్యర్థి కూడా ఒక్కొక్క సమస్యని ముందు తీసుకొస్తా ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో తెల ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల సమస్య, బీసీ రిజర్వేషన్ గురించి వస్తా ఉందో, గతంలో ఏదైతే మాల మాదిగలకు సంబంధించినటువంటి అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశంలో తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పి అనేకమైనటువంటి పోరాటాలు చేస్తా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాలాను కాలానుగుణంగా అన్ని కూడా కనుమరుగైపోతూ ఉంటే కష్టాలను కన్నీళ్లను ఎదుర్కొంటూ ముందుకు ఆ కులాలన్నీ కూడా ముందుకు వస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే మాల కులస్తులకు జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి bera balakishan గారు ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్ మనతో పాటు ఉన్నారు. ఆయన సీసీ కెమెరా గుర్తుతోటి జూబ్లీహిల్స్ బరిలో నిలుస్తా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ద్వారా కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ప్రభుత్వానికి ఏం చెప్పాలని నిర్ణయించుకున్నాను. నమస్తే అండి, ఎట్లా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో ఏం చెప్పాలి?
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల సమాజానికి ప్రజలందరికీ కూడా నమస్కారం. మా యొక్క ఇబ్బందులన్నీ కూడా ఈ ఎన్నికల ద్వారా ఈ ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని మరి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ మరి ఏదైతే మేము అందరం కూడా నామినేషన్లు వేసినామో ఈ నామినేషన్ల పర్వం మేము ఏదో రాజ్యాలు ఎలా చేయాలని కాదు, మమ్మల్ని పూర్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి మా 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 ప్రజానీకానికి మరి పూర్తిగా అన్యాయం చేస్తున్నది. ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారికి దృష్టికి పోవాలి, మంత్రుల దృష్టికి పోవాలి, ప్రజలందరూ కూడా మా బాధలు అర్థం చేసుకోవాలని చెప్పి జూబ్లీహిల్స్ ఎన్నికలను వేదికగా చేసుకొని మరి మా పోరాటం చేస్తున్నామనే మాట మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు bera balakishan, నేను గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్. నేను జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నేనే కాదు, నాతో పాటు నలభై ఐదు మంది నామినేషన్లు వేసినారు. మరి ఇప్పుడు ఇవాళ నిన్న చాలామంది కూడా మా వాళ్ళందరూ రిజెక్ట్ చేసినారు. నేనేమంటున్నా అంటే ఎవరు రిజెక్ట్ చేసినా ఎవరు యాక్సెప్ట్ చేసినా మా పోరాటం ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టం G O nine G O number ninety nine ఉన్నదో దానికి పూర్తిగా కూడా మేము వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం. మేమేమంటున్నామంటే యాభై తొమ్మిది కులాల్లో ఎస్సీలు ఉంటాయి, యాభై తొమ్మిది కులాలకు సమానంగా న్యాయం జరగాలి.
లేదు, అసలు ఇన్ని సంవత్సరాలు ఈ మాల కులస్తులు మొత్తం దోసుక తినారని కూడా అనేక ప్రచారాలు గతంలో అనేక సభలలో డైరెక్ట్గా ఓపెన్గా ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్న సమయంలోనే డైరెక్ట్గా మాలలే మొత్తం దోసుకొని తినరు, మాదిగలకు అన్యాయం చేసిర్రు, ఈ వర్గీకరణ చట్టబద్ధమైంది, తలకిందులో పెట్టి తపస్సు చేసినా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ ఎవరు కూడా అడ్డుకోలేరని కూడా స్పష్టంగా అనేక మంది నాయకులు కూడా చెప్పినటువంటి పరిస్థితులలో వారికి మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరైతే ఎస్సీ వర్గీకరణ మీద అధ్యయనం చేయలేక దాని మీద అవగాహన లేక మాట్లాడుతూ ఉన్నారు, మేమేమంటా ఉన్నామంటే ఎస్సీలను వర్గీకరణ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కూడా న్యాయం చేసే పద్ధతిలో ముఖ్యమంత్రి గారు అధ్యయనం చేయాలి. పెద్దలు రేవంత్ రెడ్డి గారికి కొద్దిగా అవగాహన లేకుండా అనుభవం లేకుండా జాక్పాట్లో ముఖ్యమంత్రి వచ్చారు కాబట్టి కొంత ఇబ్బందుల పాలవుతా ఉన్నాడు. నేనేమంటా ఉన్నానంటే యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగే విధంగా మీరు ఏదైనా కార్యక్రమాలు చేయండి ముఖ్యమంత్రి గారు. మీరు ఒకే కులానికి న్యాయం చేస్తే తప్పకుండా యాభై ఎనిమిది కులాలు మీకు పూర్తిగా అన్యాయం ఆగమవుతా ఉన్నాయి. యాభై ఎనిమిది కులాలు మీ మీద పూర్తిగా వ్యతిరేకత ఉన్నారు. మా భట్టి గారు కూడా చెప్పినాం, మా వివేక్ వెంకటస్వామి గారు కూడా చెప్పినాం, అదేవిధంగా మా గడ్డం ప్రసాద్ గారు కూడా చెప్పినాం, మా ఎమ్మెల్యేలు అందరికీ అందరు కూడా చెప్పినాం, తప్పకుండా మీరు పోరాడండి, మీ న్యాయమైన డిమాండ్లకు మేమంతా కూడా మద్దతు ఇస్తామని చెప్పి మంత్రులు మా డిప్యూటీ సీఎం గారు కూడా చెప్తా ఉన్నారు. తప్పకుండా అన్యాయం జరిగింది. మేము ఏమంటున్నామంటే మీకు వర్గీకరణ అనే దాని మీద పూర్తి అధ్యయనం చేయాలి. తెలంగాణ మీ గురువు ఉన్నాడు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో, దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి ఎట్లా యూనిట్ తీసుకుంటో దాన్ని ఒకసారి అధ్యయనం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నలభై లక్షల మంది వరకు ఉన్నటువంటి నా మాల సమాజానికి పూర్తి అన్యాయం చేసే విధంగా నువ్వు అక్కడ మరి ఈ కొత్త కార్యక్రమం చేస్తే తప్పకుండా మాలలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తారు. తప్ప
మొత్తానికి మీరేమో మాల కులస్తులకు అన్యాయం జరిగింది అంటా ఉన్నారు, కానీ ఇప్పుడు ఈ బై ఎలక్షన్ సంబంధించినటువంటి అంశంలో జూబ్లీహిల్స్ బరిలో ఒక బీసీ బిడ్డని naveenyadav మేము టికెట్ ఇచ్చినాం, బరాబర్ గెలిపించుకుంటాం, naveenyadav గెలుస్తాడు.
తప్పకుండా
ఇవాళ మాలలైన అన్ని కులస్తులు కూడా మాకు మద్దతుగా ఉన్నారు, బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఒక బీసీ అభ్యర్థికి ఇవాళ టికెట్ ఇచ్చినాం కాబట్టి ఆయనని లక్ష మెజారిటీతో గెలిపిస్తాం, కేవలం గెలుపు ఖాయం, లక్ష మెజారిటీ కోసం మేము చూస్తా ఉన్నాం అని కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి దానికి మీరు సూటిగా ఏం చెప్పదలుచుకున్నారు?
నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు మీకు మా ఎస్సీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద నిజంగా చాలా ప్రేమ ఉంటే దయచేసి నువ్వు త్యాగపురుషుని కావాలి, మా బీసీలకు ముఖ్యమంత్రి అండి. మరి బీసీని ముఖ్యమంత్రి చేయి. మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు కదండి, అతనికి చే ముఖ్యమంత్రి చేయి. మొత్తం నిలిచిపోతామండి చరిత్రలో. మీరు పదవులేమో మీ దగ్గర, పంపకాలేమో మా దగ్గర. ఏంటండి ఇదంతా విచిత్రమైన వాదన ఏంటిది? ఈ బీసీలు ఎస్సీలు కాదండి, తప్పకుండా ముఖ్యమంత్రి గారు naveenyadav గారికి కావాలిస్తే మీరు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టండి, చరిత్రను మిగిలిపోండి. ఈ కాకమ్మ కథలు చెప్తే ఎవరు కూడా తెలంగాణ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీగా మాకు జరిగిన అన్యాయాన్ని, ఈ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అన్యాయం మీద తప్పకుండా ప్రజలను చైతన్యవంతం చేస్తాం. ముప్పై సంవత్సరాలుగా ఏదైతే మేము మౌనం వహించినామో ఈ మౌనం నిజంగా మీరు మా చేతగానితనం అనుకుంటే మరి మీరు ఇవాళ కూడా ఎమ్మెల్యేలందరూ కూడా నిలదీస్తున్నాం, మరి మంత్రులందరూ కూడా నిలదీస్తున్నాం, అందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చినాం, అన్ని పార్టీలు కూడా కలిసినాం. తప్పకుండా యాభై ఎనిమిది కులాలకు న్యాయం జరిగే వరకు, ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో యాభై ఎనిమిది కులాలకు న్యాయం జరిగే వరకు మీరు పోరాటం చేస్తాం. దాంట్లో భాగంగానే ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేమందరం కూడా మాల సంఘాల తరఫున మరి మేమందరం కూడా నామినేషన్ వేసినాం. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం. మాకు న్యాయం జరిగే వరకు మా బిడ్డలందరూ కూడా న్యాయం జరగాలి. ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో మరి పిహెచ్డీ చేసిన వాళ్ళకు చేయడానికి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా యూనివర్సిటీలలో మరి ఎంబీబీఎస్ సీటు రావాలంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎల్ఎల్బి మన లాస్ట్ ఇయర్ జరిగిన దాంట్లో అనేక మంది మా వాళ్ళందరూ కూడా అన్యాయం జరిగింది. ఇంజనీరింగ్లో మా వాళ్ళకి అన్యాయం జరిగింది. ఉద్యోగాలలో మీరు ఇరవై రెండు రోస్టర్ ఇచ్చినారండి మాకు. ఇరవై రెండు రోస్టర్ ఎవరు? ఉమెన్. నేను ఏమంటున్నా అంటే నలభై ఒకటేమో మెన్ ఇచ్చారు. తప్పకుండా ఈ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తొంభై తొమ్మిది జీవోను సవరించాలి. అసెంబ్లీలో సవరణ బిల్లు పెట్టేంత వరకు కూడా ఈ ముఖ్యమంత్రిని వెంటబడతామని మీ మాట తెలియజేస్తూ,
మీరేమో జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలో నిలబడ్డారు, రేపు ఎల్లుండో రేవంత్ రెడ్డి స్వయంగా జూబ్లీహిల్స్ మొత్తం కూడా పర్యటించబోతా ఉన్నాడు. మూడు రంగుల జెండా పట్టు ముప్పై మందిని ఎంట పెట్టుకో బరాబర్ గెలుస్తామని చెప్తా ఉన్నాడు. మరి మీరేం చెప్తారు సూటిగా సమానం ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా సీసీ కెమెరా గుర్తు వస్తున్నటువంటి మీరు ఏం చెప్తారు?
చూడండి, అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా కన్ను మీను కనబడదు.
ఈ అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. చాలామంది వచ్చిపోయినారండి, చాలామంది కూడా చెప్పినారు చరిత్రలో చాలామంది మిగిలిపోయినారు, కొందరు కనుమరుగైనారు. మీరు కనుమరుగు కావాలనుకుంటున్నారా, మిగిలిపోవాలనుకుంటున్నారా చరిత్రలో? ముఖ్యమంత్రి గారు ఈ ఆవేశం నిర్ణయాలు వద్దండి, ఈ ఆవేశం నిర్ణయాలు వద్దు. తప్పకుండా ప్రజలందరూ కూడా బాధలలో ఉన్నారు. ఇలా ఎస్సీలలో మా మాలలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మాలలకు న్యాయం జరిగే వరకు మాలలకు న్యాయం జరిగే వరకు మేమందరం కూడా దాదాపు నలభై లక్షల మంది ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాలలందరినీ కూడా చేరదీస్తా ఉన్నాం. రేపు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా తడాకేందో చూపిస్తాం, ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయం ఏందో ప్రజానికానికి తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారు మరొకసారి చెప్తున్నాం, ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అసెంబ్లీలో సవరణ బిల్లు పెట్టేంత వరకు, పెట్టడం కాదు పెట్టి ఆమోదించే వరకు నిత్యం పోరాడతాం, మా జాతిని రక్షించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు తెలంగాణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మాల.